ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండని నేల మీద కదా ఉన్నాయి నీ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకొని వస్తాను కదా అవునయ్యా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే వాడు కొనేసాను కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండా అండి గోవింద అయ్యా అదేదో ఉండానో బాగున్నాను ఒకటి బుక్స్ అయ్యి అలాగే అండి మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను నెత్తి మీద ఎత్తుకో ఇది లెక్కలు కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఉంది లెక్క రాసుకో చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలో రాసుకోవాలా మీరు బస్సులు పట్టుకుంటారా బండి రంగు మార్చేస్తాడు అవునయ్యా ఎర్రబండి నలబండి అయిపోద్ది ఏంట్రా బస్ లో చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ కార్ కి ఎనిమిది చక్రాలు అలా వంగి చూడనక్కర్లేదు నిలబడి చూసినా కనపడతాయి ఏంట్రా బాగుతున్నావు బాగటం కాదు నీకు లెక్కలు బాగా వచ్చు కదా అయితే రాసుకో ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా రెండు రెండు నాలుగు అలా చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా నాలుగు రెండు ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో మీ నీ అందరికంటే కూడా నేనే తెలివైన వాళ్ళని అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు అయ్యగారు తమరొక్కరే లక్ష వారం ఎవరికి తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటే తమరు వెళ్ళటం మన చెన్నయ్య కూడా ఇష్టం లేదంట నేనే ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా లేదు మన అన్నవరం అన్నాడు తామరెళ్ళేది రాజమండ్రి అంటగా ఎరా ఎవరేమన్నారని నేను అడిగానా ఇదిగో ఇక మీద ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి అయ్యా ఇక మీద ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను ఏంట్రా చంపేంత చేయట్టుకున్నావు అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి హలో అయ్యో ఎవండి అమెరికా నుండి ఫోన్ అమెరికా నుంచా నాకే ఉంటది ఎస్ చిన్నమ్మాయి గారు మీరా రేపు ఇక్కడికి వస్తున్నారా బండి పంపిస్తామంటారా అలాగే పంపిస్తానండి అలాగేనండి ఏ ఎక్కడికి అల్తనా చిన్ని గారికి చెప్పడానికి నా గొబ్బ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా ఎవరు ఆడగందే ఏది చెప్పకూడదు దా ఆయిల్ నువ్వే ఏ గోవిందయ్యా సీతారామయ్య గారి నలభై వేలు ఇవ్వమని ఇచ్చారా ఆ పంపించేసానండి అయ్యా అయ్యో బండికేదో మార్చాలి ఆయిల్ అండి ఏయ్ నేనే మన బండి గడి గడికి మార్చాలండి మన బండి గడి గడి మార్చాలండి వీడు మాత్రం ఏ గడిలో మారండి చెన్నయ్య లక్ష్మీవారా నిన్నే పోయి తెలుసు ఇంకా ఇంత కోపం నాకేం కోపం లేదు మరి ఎందుకు అలా ఉన్నావు నేను బాగానే ఉన్నాను నువ్వు బాగానే ఉన్నావు నేను బాగుండాలి కదా ఎవరిని తీసుకొచ్చావు అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సల్ చేస్తావా అమెరికాలో ఇదే ముఖ్యమైన బందర్ లడ్డండి మన ఇంటనే చేయాలి వచ్చినప్పుడే కదా వారికి పెట్టాలి అలా వాకూడదు జాగ్రత్తగా ఉన్నాను చిన్నమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమను అడిగేదాకా అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ అడిగేశారు అవునండి ఫోన్ వచ్చింది ఎప్పుడు వచ్చింది నిన్న ఉదయం ఏం చెప్పారు చెప్పారు ఆ సంగతి ఇప్పుడే చెప్పావు అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు గోపాలకు కొట్టారు జ్ఞాపకం లేదా అది సరైనయ్యా ఎప్పుడు వస్తారు ఈ అదే ఎందులో వస్తనే రా అయ్యగారు అడగమని లేదుగా ఏంటి బండి కూడా పంపమన్నార కదా బండి కూడా పంపమన్నారు ఎక్కడ పంపమన్నార అయ్యగారు అడగమని లేదుగా బండి కమల బయట అన్నలా చిన్నగా కొడతారు బాగా తగిలిచ్చు అబ్బో నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ చెప్పు ఏంటండి మీరంతా అసలు అమ్మాయి గారు కోపం గారి కోపమందుకొస్తుందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థం కోపంగా ఉన్నారు ఎట్టే ఇంగ్లీష్ లో మాట్లాడటాన్ని చదువుకోమని చెప్పాను బురక నా బురకేం కాదండి మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఒత్తిరే అంటున్నాడు బుర్రంతా బంకబట్టి ఒట్టి మద్దు వట్టి ఏం లేదండి బోన్ చేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి బంగాళా దుంపకూర చాలా బాగుందిరా ముందే తిని చూసారండీ బ్రహ్మాండంగా ఉంది అదిరింది అయి బంగాళా దుంపకూర ఏంటో ఇలా ఉంది చాలా దరిద్రంగా ఉందండి నేను ముందే తిని చూశారు అందరూ ఉప్పు లేదు కారం లేదు ఏం చేస్తాను మీరంతా రుచి చూడకలా బంగాళాదుంప దుంప కూడా బాగుందంటే నువ్వు బాగుందా నే బాగులేదంటే నువ్వు బాగులేదంటా కింద పని చేసేది కదండి ఇది సత్రమా అబ్బా నువ్వు ఉండవయ్ కదా వంటింట్లో ఏమేం చేయాలో ఎంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు రెండు రోజులు ఈ పళ్ళకు రాట్లేదు అడగ వెంటనే డ్రైవర్ పంపించి చిన్న పిలిపిస్తాడు రెండు రోజులుగా నువ్వు ఎక్కడికి వెళ్ళావు సముద్రం ఎలా ఉంటుందో చూద్దామని వైజాగ్ వెళ్ళానండి ఎలా సముద్రంలో గోవిందయ్య అయ్యా ఈ లెక్క నీకు లెక్క చూసుకుంటే డబ్బులు ఇవ్వాలి మరి ముందే అయ్యా అయ్య అంటే ముచ్చాడ్రాప్పుడు వచ్చావు నీకు ఎంత వరీ చెప్పు గుమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నవి గారు అడగండి ఏంట్రా డబ్బా ఇస్తున్నా నన్ను ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా అంటే ఏడుస్తాడురా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో సరే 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 ఒక ఇప్పుడు మా ఇల్లు చూసుకోవడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పనిచేస్తుంది జాగ్రత్తగా చూసుకుంటావా అలాగేనండి ఉద్యోగం పర్మనెంట్ చూసుకుంటావాదండి అది నేను మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి అలా నడుస్తా బా ఇంకోటి నడుస్తాను నువ్వు పర్మినెంట్ గా టెంపరీందా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు కానీ పంపించి రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం అవుతుందేమని నా బండి కూడా ఇచ్చి పంపించా సంతోషించాం ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరే నేను నడిపెత్తుకురా వద్దంటి అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడం చేత కదా మరి ఎందుకు తీసుకెళ్ళట్టు ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు తీసుకెళ్ళి కర్మ సరే ఆకలి చచ్చట్టుగా ఉన్నా ఇడ్లీ అక్కడ అదిగో మూటలో వచ్చేస్తాయి మూటలో ఇడ్లీలు రాటం ఏంట్రా రే ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపించండి ఇన్ని ఇడ్లీ తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంటే అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా అవును బాబా ఆకలేస్తుందిరా వేస్తుందిరా ఆరామ్ సాంగ్ హోటల్కి వెళ్ళి కష్టం తెచ్చి పెట్టు నా కూడా ఆకలి వేస్తుందండి నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇట్లీ పడరా ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నారా ఐదు నోటు అబ్బో నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే చాలా ఆకలి వేస్తున్నాయి బండేజ్కి తొందర తీసినప్పా ఇదండి జరిగింది చిల్లర లేదు కదా అని ఐదొందల రూపాయలు నోటిసి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తాడురా నేను చెప్పు చానా కొద్దిగా కొట్టే ఆకలి వేసి వస్తుందమ్మా చట్నీ సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దు అన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాకు మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చట్టీ సాంబార్లోని ఎనభై ఎన్నిసార్లు ప్యాకెట్ కెళ్తారు రా రి నాకు మాత్రం ఉట్టి ఒట్టి పడ్రా ఇదిగో ఆయనకు అర్థమైతే మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఉట్టి ఇట్లి పడ్రా ఎందుకంటే మీది కుమారుల ప్రేమ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా

ఆడా కొడను ఎత్తిపోతుంది నిన్నెత్తిపోతాడు ఊరుకోడు వస్తా గారు ఆడికి ఆ ఇది దీన్ని కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లిసోడు కూడా జోకులు వస్తాయి రెడీ

అమ్మాయి ఎడ్యుకేషన్ అదే ఇప్పుడు మాట నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చెయ్యాలి అంటే ఇతను తెలియని వాడిని నిరూపించుకోమన్నారు ఇప్పుడు నేను చెప్తున్నాను ఇక్కడ మీ అందరికంటే ఇతనే తెలివైన ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతను తెలివైన కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టు ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ల మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఇక్కడ నడుచు ఇక్కడలు నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ ఈ జన్మల చస్తే నీకు పెళ్ళవద్దా చేతులు కలపచ్చుగా అండి ఎల్స్తాను చెయ్యి సారీ నా చేతికి అనుకున్నాను స్వామిజీ అంటే వీడు వదిలేసి కన్నీ నెట్టుకెళ్తున్నాడు